హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను 3:30కే లేసేసి ఇంకా అన్ని పూజగిన ఇంట్లో కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే ఈరోజు మా ఆయన ఆఫీస్లో పూజ ఉంది, రుద్రాభిషేకంది. ఇంకా మేమైతే పూజలో కూర్చుంటున్నాము. అందుకోసం అనేసి నేను తొందరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఇంకా పిల్లల్ని కూడా లేపేసి తొందరగా రెడీ చేసుకున్నా. ఇంకా నేనైతే దద్దోజనం చేశాను ప్రసాదం కింద. ఇంకా పిల్లల బాక్స్లో కూడా నేను దద్దోజనం చేశాను. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసేసి చేయాలంటే వాళ్ళకి లేట్ అయిపోతుంది. ఇక్కడనైతే పిల్లల్ని లేపేసి రెడీ చేసా. పాపం చలిలో వాళ్ళు ఏమనకుండా కూడా లేసిపోయారు. చాలా బాగా కోఆపరేట్ చేస్తారు మాకైతే మా పిల్లలు. ఇక్కడనైతే నేను ఇది మీషోలో తీసుకున్న శారీ చాలా అంటే చాలా నచ్చింది. ఇలానైతే బ్లౌజ్ డిజైన్ చేసా. ఇంకా తొందరగానైతే మేము ఆఫీస్కి వెళ్ళిపోయా. పూజ స్టార్ట్ అయ్యింది. ఇంకా అక్కడ
శివేన వచసాత్మాగ్రేషాచ్ఛావధామసి యథా నః సర్వవిజ్జగదలక్ష్మగో సుమనా అసతో అధ్యవోచదధివక్తా ప్రథమో దేవ్యో విషకో అహేగుష్ట సర్వ ఆంజం భజన్ సర్వ ఆశ్చ జాతధాన్యాः అసో యస్తాంబురో అరుణౌ తవ బృస్సు మంగళः ये చేమాగు రుద్రాభితోరిక్షుశ్రితాः.
ఆఫీస్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నా. ఇంకా అనమ్మని స్కూల్లో డ్రాప్ చేస్తా. Subscribe my.